Dubaiలో ఒక 2 వీధుల అవతల ఒక పెద్ద మాల్ ఉందనుకోండి, అక్కడికి వెళ్దామంటే నడుచుకుని వెళ్ళిపోదాంలే అనుకున్నాం అనుకోండి, ఆ మాల్ దగ్గరికి వెళ్ళడానికి కనీసం 2, 3, 4 సిగ్నల్స్ అయినా దాటాలి. సిగ్నల్స్ తప్పించుకుందాంలేని ఆ వాకింగ్ ఏరియాలో టన్నెల్లో మెట్లు దిగి ఎక్కి ఆ ఎండకు లోపల ఉన్న కొవ్వు కాస్త కరిగి బయటికి చెమట కారిపోతూ ఉంటుంది. పోలే కార్లో వెళ్ళొచ్చు కదా అంటే ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ని ఫాలో అవుతూ ఆ మాల్ చుట్టూ 4-5 సార్లు రౌండ్లు వేస్తేనే కానీ మనం వెళ్ళాల్సిన పార్కింగ్ రాదు. ఆ పార్కింగ్ కూడా కొన్ని ఎకరాల్లో ఉంటుంది కాబట్టి ఎక్కడ పార్కింగ్ దొరుకుతుందో వెతుక్కోవడానికే ఒక గంట పడుతుంది. అందుకే ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఒక జ్యూస్ తాగుదామని ఇక్కడికి వచ్చాము. నేనైతే ఇదే first time sugar cane juice కనిపించడం. సో ఇంక సంతోషం ఆపుకోలేక ఫస్ట్ వెళ్ళిన వెంటనే షుగర్ కేన్ జ్యూస్ ఆర్డర్ చేసేసి.
How much it costs?
Around
Around 25.
అబ్బాయి నేపాలీ అబ్బాయి అంటే ఎప్పుడు వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, వాళ్ళ ఊరు, అన్ని విషయాలు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. కానీ నా డౌట్ ఏంటంటే అక్కడున్న ఫ్రూట్స్ తక్కువ ఉన్నాయి, దాన్ని జ్యూస్ చేసే జార్స్ ఎక్కువ ఉన్నాయి. దాని గురించి కూడా డిస్కస్ చేసాము. మీకు కూడా అదే డౌట్ వచ్చితే కనుక కామెంట్ చేసేయండి. మళ్ళీ ఉంటాను, బాయ్ బాయ్.